కడప జిల్లా కాశీనాయన జ్యోతి క్షేత్రంలో బస్సు సౌకర్యం ఏర్పాటు. మంత్రి నారా లోకేష్ ఇచ్చిన మాట మేరకు మొదటి రోజు భక్తులకు బస్సు సౌకర్యం కేవలం మూడు రోజుల అటవీశాఖ కూల్చిన భవనాన్ని తిరిగి కట్టించే భక్తులకు అందుబాటులోకి తీసుకువచ్చిన నారా లోకేష్ లోకేష్ కి కృతజ్ఞతలు తెలిపిన శ్రీ కాశీనాయన జ్యోతి క్షేత్రంలో పూజారులు, భక్తులు, స్థానిక ప్రజలు thank you Nara Lokesh అంటూ ప్లకార్డులు పట్టుకుని కృతజ్ఞతలు తెలిపారు.
మాట నిలబెట్టుకున్న మా లోకేష్ అన్నకు, మాట నిలబెట్టుకున్న లోకేష్ అన్నకు
గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న గారి నాయకత్వం, నారా లోకేష్ అన్న గారి నాయకత్వం.
మాట నిలబెట్టుకున్న లోకేష్ అన్నకు, మాట నిలబెట్టుకున్న లోకేష్ అన్నకు.
లో మన లోకేష్ గారు మూడు రోజులు నాలుగు రోజుల క్రితంలో చెప్పినాడు. ఆయన చెప్పిన మూడు రోజులలో ఈ యొక్క ఆ యొక్క స్త్రీల బాత్రూమ్లు కానీ లెట్రిన్లు కానీ ఇవన్నీ కూడా మూడు రోజుల క్రితంలో చెప్పిన మాట ప్రకారమే ఇవన్నీ తయారు చేసి ఈ వచ్చినటువంటి భక్తులు, ఈడ వచ్చినటువంటి నాయకులు, మా లోకల్ అటువంటి లీడర్లు అందరం కలిసి ఆయన మూడు రోజులలో ఈ కార్యక్రమం జరిగినది మా కా- దేవస్థానం పెద్దలకు కానీ మా లోకల్ ఉన్నటువంటి ప్రజలకు, భక్తులకు అందరికీ చాలా సంతోషకరంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంకా తొందరగా జరిగి ఈ కార్యక్రమానికి స్వామి గారి పర్మిషన్ వచ్చేదానికి కూడా తొందరగా అవకాశం రావాలని మరీ మరీ కోరుతూ రోజు లోకేష్ గారు వాళ్ళు చేసినటువంటి ఈ యొక్క ఘనత మా అందరికీ హృదయాలు నిలబడిపోయిందని చెబుతూ తెలియజేస్తున్నాం.
మాట నిలబెట్టుకున్న లోకేష్ గారికి, మాట నిలబెట్టుకున్న లోకేష్ గారికి.
సార్, లేకపోతే మేము అడవులలో గుండా అక్కడ వచ్చి రెండు గంటల సేపు నిలబడ్డాము. బస్సు వచ్చిద్దని చెబితేనే మేము ఇక్కడ బయలుదేరాము. మేము మూడు నెలల నుంచి వద్దాం అనుకుంటే బస్సు లేదు బస్సు లేదు అని చెబుతున్నారు. ఇప్పుడు ఉందని బస్సు మా ఆయన గారు చెప్పారు. మా ఆయన గారు చెబితే మేము బయలుదేరాము సార్.